Subconscious mind అంటే ఏమిటి? సబ్కాన్షియస్ మైండ్ ఎలా ప్రోగ్రామ్ అవుతుంది? నెగిటివ్ ప్రోగ్రాంలు ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి? సబ్కాన్షియస్ మైండ్ని మనం ఎలా ప్రోగ్రామ్ చేయాలి? డైలీ సబ్కాన్షియస్ మైండ్ రిచువల్స్ ఎలా చేయాలి? దీనిలో కామన్గా చేసే మిస్టేక్స్ ఏమిటి? వీడియో స్టార్ట్ చేద్దాం.
సబ్కాన్షియస్ మైండ్ మీరు నమ్మినది, భయపడినది, ఆనందించినది అన్నీ ఇక్కడ నిల్వ ఉంటాయి. ఇది తొంభై ఐదు శాతం శక్తిని కలిగి ఉంటుంది. ఈ సబ్కాన్షియస్ మైండ్ ఆటోమేటిక్ బిహేవియర్ను నియంత్రిస్తుంది. మీరు తెలివిగా ఆలోచిస్తున్న సబ్కాన్షియస్ మైండ్లో నమ్మకం లేకపోతే మీ జీవితం మారదు. ఈ సబ్కాన్షియస్ మైండ్ ఎలా ప్రోగ్రామింగ్ అవుతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. సబ్కాన్షియస్ మైండ్ ఒక కంప్యూటర్ లాంటి పని చేస్తుంది. ఇది రెండు మార్గాల్లో ప్రోగ్రామ్ అవుతుంది. ఒకటిది రిపీటెడ్ ఇన్ఫర్మేషన్. ఒకే విషయాన్ని మళ్ళీ మళ్ళీ వినడం కానీ చూడటం కానీ ఇలా. సెకండ్ది ఎమోషనల్ ఎక్స్పీరియన్స్. ఎక్కువ భావోద్వేగంతో జరిగిన సంఘటనలు. ఉదాహరణకు చిన్నప్పుడు నీవు చాలా తెలివైన వాడు అన్న మాటను తల్లిదండ్రులు చెప్పారు అంటే అదే రిపీటెడ్ అయ్యి సబ్కాన్షియస్లో నమ్మకం అవుతుంది. మీరు ఒక్కసారి పబ్లిక్గా మాట్లాడి విమర్శకు కానీ గురైతే అది డీప్ ఎమోషనల్ ఎక్స్ప్రెషన్గా చేరిపోతుంది. నెక్స్ట్, నెగిటివ్ ప్రోగ్రాంలు ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి? మీ సబ్కాన్షియస్ మైండ్లో ఉండే నెగిటివ్ బిలీఫ్స్ ఎలా ఉంటాయో ఇప్పుడు చూద్దాం. నాకన్నా వాళ్ళు బెటరు, నాకి పని కుదరదు, నేను డబ్బు సంపాదించలేను, నాకు పెద్దగా తెలివితేటలు లేవు, నేను అందంగా లేను, ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. ఇవి మిమ్మల్ని లిమిటేషన్స్లోనే పెట్టేస్తాయి. మీరు కాన్షియస్లీ ఎంత పాజిటివ్గా ఆలోచించినా సబ్కాన్షియస్లో నమ్మకాలు అడ్డుకుంటాయి. ఈ లిమిటింగ్ బిలీఫ్స్లు మీ ఎనర్జీని అట్రాక్ట్ చేసి దారిని చేంజ్ చేస్తాయి. నెక్స్ట్, సబ్కాన్షియస్ మైండ్ని ఎలా ప్రోగ్రామ్ చేయాలో అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు అసలైన విషయానికైతే వచ్చేసాం. వీడియోని ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి. దీనిలో మొదటి స్టెప్ పాజిటివ్ అఫర్మేషన్స్. ప్రతిరోజు ఉదయం మరియు రాత్రి మన ప్రాణంతో మనం మాట్లాడాలి. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. ఉదాహరణకు, నేను ధైర్యవంతుణ్ణి, నా జీవితంలో సమృద్ధి ప్రవహిస్తోంది, నాకు కావలసిన దాన్ని నేను సృష్టించుకుంటున్నాను, నేను గొప్పవాణ్ణి, నేను అందమైన వాణ్ణి, నేను శక్తివంతుణ్ణి, నేను తెలివైన వాణ్ణి, నేను అదృష్టవంతుణ్ణి. ఇలా మన గురించి మనం పాజిటివ్గా మాట్లాడాలి.
రెండవ స్టెప్ విజువలైజేషన్. నిద్రకు ముందు మీ లక్ష్యాల్ని చూస్తున్నట్టు ఊహించడం. ప్రతి వివరాన్ని చూడగలగాలి. రంగులు, దృశ్యాలు, భావాలు ఇలా ప్రతిదీ క్లీన్గా ఊహించాలి. ఉదాహరణకు మనకు ఒక బైకు కావాలి. అది ఏ బైకు? ఎగ్జాంపుల్కి పల్సర్ బైక్ అనుకుందాం. దాని కలర్ ఏంటి, దాని మోడల్ ఏంటి, దాన్ని నడుపుతున్న ఫీల్ ఇలా ఉంటుంది అని ఊహించగలగాలి ముందే. ఇక స్టెప్ త్రీ మెడిటేషన్. శాంతంగా కూర్చొని మనస్సును స్థిరంగా ఉంచి జాగ్రత్తగా మంచి ఆలోచనలను ప్రవేశపెట్టడం. తీటా స్టేట్లో ఉన్నప్పుడు సబ్‌కాన్షియస్ మైండ్ మోస్ట్ యాక్టివ్గా ఉంటుంది. తీటా స్టేట్ ఎప్పుడెప్పుడు ఉంటుందో తెలుసుకుందాం. Early morning and before sleep. ఈ టైంలో మన మెదడు అనేది తీటా స్టేట్లో ఉంటుంది, సబ్‌కాన్షియస్ మైండ్ అనేది. ఇలాంటి టైంలో మనం మెడిటేషన్ చేయడం ద్వారా మనకు కావాల్సిన కోరిక అతి తొందరగా మేనిఫెస్టేషన్ అవుతుంది. Step four auto suggestion. మీరు రాసుకున్న గోల్స్ని రోజు చదవడం, శబ్దంగా చదవండి. ఉదాహరణకు, నేను రోజు నా లక్ష్యానికి దగ్గర అవుతున్నాను, ఇలా. Next daily subconscious mind rituals ఎలా ఉంటాయో చూద్దాం. మీ రోజులో ఇది యాక్చువల్ ప్రాక్టీస్లా ఉండాలి. ఉదయం లేవగానే ఒక గ్లాస్ మంచినీళ్ళు తాగడం ద్వారా మైండ్ యాక్టివ్గా పనిచేస్తుంది. తర్వాత ఐదు నిమిషాలు మెడిటేషన్ చేయడం, ఆ తరువాతి ఐదు నిమిషాలు అఫర్మేషన్ చాంట్ చేయడం, ఆ తరువాతి ఐదు నిమిషాలు విజువలైజేషన్ చేయడం. మీ ఇంట్లోనే కూర్చొని మీరు కోరినవి అచీవ్ చేసినట్టు ఊహించడమే విజువలైజేషన్. ఈ విజువలైజేషన్ గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే మన ఛానల్లోనే ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశాను, అక్కడ చూసి పూర్తిగా అయితే తెలుసుకోండి. మధ్యాహ్నం పాజిటివ్ అండ్ వీడియో ఆడియోలు వినడం, ఒక మోటివేషనల్ బుక్స్ కానీ వీడియోస్ కానీ చూడటం. రాత్రి జర్నలింగ్, నా రోజు ఎలా గడిచింది, సబ్కాన్షియస్ మైండ్ని రీప్రోగ్రామ్ చేసే ఆడియోలు వినడం. నెక్స్ట్ కృతజ్ఞతా భావాన్ని కలిగి ఉండడం, ఏదైనా మూడు విషయాలకి మనం కృతజ్ఞతలు చెప్పుకోవడం. ఇలా ఇలా ఇరవై ఒక్క రోజులు చేస్తే తొంభై శాతం ప్రోగ్రాంలు మారే అవకాశం అయితే ఉంటుంది. దీనిలో కామన్గా చేసే మిస్టేక్స్ ఏంటో మనం ఇప్పుడు చూద్దాం. ఈ ప్రయాణంలో చాలామంది ఈ పొరపాట్లు అయితే చేస్తారు. కేవలం ఒకసారి విజువలైజేషన్ చేస్తే సరిపోతుంది అని అనుకోవడం, మనసులో డౌట్ పెట్టడం, ఇది నిజంగా పనిచేస్తుందా, నిజంగా జరుగుతుందా, నిజంగా అవుతుందా, ఇలాంటి డౌట్స్. నెగిటివ్ అండ్ ఎన్విరాన్మెంట్లో ఉండటం. నెగిటివ్ ఎన్విరాన్మెంట్ అంటే నెగిటివ్ పీపుల్స్, ఎప్పుడు వాళ్ళ గురించి వీళ్ళ గురించి అలా అలా మాట్లాడడం, ఇలా ఎప్పుడు ఎక్కడైతే నెగిటివ్ ఉంటుందో అక్కడ మనం ఉండకూడదు, సపరేట్ అయిపోవాలి.
ఇన్స్టాంట్ రిజల్ట్స్ కోసం ఊరిపోయి మధ్యలోనే మానేయడం, ఇలాంటివి అస్సలు చేయకూడదు. Subconscious Mind అనేది ఒక గార్డెన్ లాంటిది. మీరు ఎలాంటి విత్తనాలు వేస్తారో అదే పంట లభిస్తుంది. టైం పడుతుంది, కానీ నిష్పత్తిలో నిష్ఠతో చేస్తే ఫలితం మాత్రం ఖాయం. ఇప్పుడు మనం ఎలాంటి విషయాల్ని అవాయిడ్ చేయాలో తెలుసుకుందాం. రాత్రి నిద్రపోయే ముందు నెగిటివ్ విషయాల మీద ఫోకస్ చేయటం, న్యూస్, ఫైట్స్, కంప్లైంట్స్ ఇలాంటివి సబ్కాన్షియస్ మైండ్కి పాయిజన్ లాంటివి. డౌట్గా ఉండటం ఇలా అస్సలు చేయనే చేయకూడదు. Subconscious mind is always listening. మీరు ఏమి ఫీడ్ చేస్తున్నారో జాగ్రత్త. మీరు ఈ విధంగా సబ్కాన్షియస్ మైండ్ని ప్రోగ్రామ్ చేయగలిగితే మీరు మీ భవిష్యత్తుకు ఆర్కిటెక్ట్ అవుతారు. ఇది కేవలం మోటివేషనల్ వీడియో కాదు, ఇది ఒక మార్గం. ఈ పద్ధతులను రోజు ఫాలో చేయండి, మార్పు ఖచ్చితంగా వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కావాలంటే నేను మీకు ఫ్రీ గైడెడ్ అఫర్.